వికారాబాద్ జిల్లా యాలాల్ మండలానికి చెందిన జగదీష్ కొడంగల్ మండల కేంద్రంలోని ఓం ట్రేడింగ్ కంపెనీలో తడాకా అనే మందు తీసుకుని తాను చేనుకు పిచికారీ చేశాడు. అది వికటించి కళ్ళు కనపడక పరిస్థితి విషమంగా ఉండటంతో ఓం ట్రేడింగ్ కంపెనీ దగ్గర వారి బంధువులు గొడవ చేశారు. పోలీసులు వచ్చి సర్ది చెప్పి కేసు నమోదు చేశారు. జగదీష్ పరిస్థితి విషమంగా ఉండటంతో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇలాంటి నాసిరకం మందులతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ యొక్క విజువల్స్ ను చిత్రీకరిస్తున్న మీడియాపై కూడా సదరు యజమాని దురుసుగా వ్యవహరించారు.
మొన్న మందు కొండపోయినాం. ఈ రోజు మందు కొట్టినాం. 1 గంటల నుంచి 3 గంటల వరకు కొట్టినాం సార్.
అవును.
కొట్టి చేతులు కడుక్కున్నా సార్, ముఖం చేతులు కడుక్కున్నా, తిందామని పోయినా సార్.
తిందామని అన్నం తిందామని
తిన్నికే పోయే వరకు అన్నం వేసుకున్న కండ్లు మొత్తం మబ్బులు వచ్చినాయి సార్.
చేను అయిపోయినది కళ్ళు మొత్తం.
పూరా కండ్లు కండ్ల ఇట్లా జారిన సార్, భూమి జారుకుంటా పత్తి చేనులు అట్లే కూర్చున్నా, ఎక్కడ నాకు అర్థం కాక సార్.
ఇప్పుడు నీ కళ్ళు కనిపిస్తలేవా ఇప్పుడు?
కండ్లు పడతలేవు సార్, కండ్లు పడతలేవు సార్, కండ్లు కడతా సార్, కండ్లు కండ్ల పడక వీళ్ళు పట్టించుకోడానికి వచ్చిండ్రు సార్ నన్ను.
మొత్తం కలర్ చేంజ్ అయింది సార్. అరే నాకు గంట అవుతున్నది, ఒక్క గంట అయింది నువ్వు పంపించి మందు కొట్టినా మళ్ళా.
ఇప్పుడు వచ్చి గంట సేపు అయితే అవును అవును అయితే అందరికి అయితే నీకైతే అయ్యిండొచ్చు అంటున్నారు సార్ వాళ్ళు.
సార్ మందు ప్రాబ్లం కాదు, మంచి ప్రాబ్లం అంటారు సార్. ఇది మందు ప్రాబ్లం, మంచి ప్రాబ్లం.
లైసెన్సెస్ చూపించాను సార్ ఒకసారి సేటు. దీనికి ఏం లైసెన్సెస్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏ దానికి ఉన్నాయి?
ఏందో లైసెన్స్ ఆ తర్వాత నీకు చూపెడతారండి. నువ్వు తీసుకో, నా చేస్తాను బట్
లే లే లే, నేను చూస్తా ఇప్పుడు చూస్తా, జనంలో చూస్తే బాగుంటుంది.
అట్లనా? ఏం లైసెన్స్ కావాలి నీకు?
దీనికి పెస్టిసైడ్స్, ఏ పెస్టిసైడ్ ఇది, దీన్ని అమ్మొచ్చా లేదా, ఎక్కడి నుంచి వచ్చింది, మ్యానుఫ్యాక్చర్ ఎక్కడిది, సప్లై ఎక్కడిది,
ఏం లైసెన్స్ ఉంటుంది? మ్యానుఫ్యాక్చరింగ్ దాని మీద ఉంటుంది చదువు, దీని మీద ఉంటుంది మ్యానుఫ్యాక్చరింగ్. దాంట్లో తీసుకోపో.
అదే ఆయన చెప్తాడు. ఆ లైసెన్స్ చూపిస్తాడు ఆయన,
లైసెన్స్ ఏమి లేకుంటుంది, దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది.
పర్మిషన్ ఉంటుంది దీనికి సంబంధించిన లైసెన్స్.
ఏం
ఏ పెస్టిసైడ్ అమ్మాలి, ఎట్లా అమ్మాలి, లేకుండా ఏం లేకుండా
ఇక్కడ నీకు ఏమున్నా చెప్పు, చెప్తున్నాను తీసుకో.
అమ్మొచ్చా, ఆర్గానిక్ పర్మిషన్ ఉందా, ఒకసారి చూపించండి.
అమ్మొచ్చు అంటున్నాడు కదా, నువ్వు రికార్డ్ చేస్తున్నావు, చేసుకో. దాన్ని రాయి. అగ్రికల్చర్ ఆఫీసర్ని వీళ్ళు అతను అన్ని చూపెడతాడు.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు? మీడియాగా మేము అడుగుతున్నా, అంటే వీళ్ళు మీడియా కదా మరి చెప్తున్నాడు.
మీరు మీడియా అడుగుండ్రి, మీకు చెప్తున్నాడు. ఇక్కడ నేను లైసెన్స్లు ఉన్నాయి, దీని పర్మిషన్ అమ్మనికే ఉన్నది అంటున్నాడు. ఇక దాని తర్వాత మీకు డీటెయిల్ కావాలంటే ఇప్పుడు ఏం కావాలి?
అదే చూపిస్తున్నాడు కదా, బిల్లులు కాదు, పర్మిషన్ దీనికి, ఇది అమ్మాలే, ఆర్గానిక్ అంటే చెప్పి అన్నారు కదా, ఇది ఆర్గానిక్ లేదా పెస్టిసైడ్ అమ్మాలి అంటే చెప్పి అన్నారు కదా, అమ్మాలి అనేది దీనికి లైసెన్స్ చూపిస్తే అయిపోతుంది.
బిల్లు కావాలి, దీన్ని బిల్లు కావాలి దీన్ని.
అది లే లైసెన్స్ అడుగుతున్నా, లైసెన్స్ ఇది కండ్లు పోయిన ఒక మనిషివి.
చలో వేరే దగ్గర నడు, అతను లైసెన్స్ కూడా చూసుకుంటాడు. చలో అప్పుడు చలో.
అవునా పెద్ద మనిషి? నీకు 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 ట్రీట్మెంట్
దా పెద్ద మనిషి పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, సార్ వాళ్ళకి చెప్పుదా.
పెద్ద మనిషి
జరా నీకు
ఒక నిమిషం. ఇప్పుడు వాళ్ళు ఇంకా ముందరికి తీసుకోవాలంటే నాతో మొత్తం సీసీటీవీ రికార్డు ఉంది. ఇప్పుడు ఆయన స్కూల్ లేపి లేపి వేసింది, ఇక్కడ మొత్తం ఇది చేసింది. మరి నేను కూడా ఇప్పుడు అట్లా అవ్వాలంటే
वो रहने वो बाद में बात करना, हमारा पाने बोल सकता
దానికి పరిష్కారం కాదు భయ్యా, అది కాదు, అది మనకు వద్దు, మనకు అది.
కానీ అది కాదు, నేను అదే అంటున్నా. అప్పండి లేదా నేను అదే
నేను ఆల్రెడీ నేను
అది అది పొరపాటు, అది చేయడం.
మీరు చెప్పింది కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్,
సీరియస్ అయినా, నేను దానికి సీరియస్ అయినా.
మీరు చెప్పింది కరెక్ట్.
మేము తీసుకోం తప్పని చెప్పేసి అంటున్నాను.
అదే అంటున్నా, మీరు చెప్పింది కరెక్ట్. అదే అదే మీ వేళ వెళ్ళిపోవాలి కరెక్ట్.
ఎందుకంటే ఎందుకంటే నేను అందుకోసం చెప్పాను. ఆలోచించి.